నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వేసవికాలము స్టార్ట్ అయింది. వేసవికాలంలో మనము కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు జాగ్రత్తలు పాటించినట్లయితే మనకు ఎండ అనేది ఆ వేడిని తట్టుకునే శక్తి మన శరీరానికి కావాలి. కాబట్టి మనం ఏదైనా జాబ్ చేసినా ఏదైనా పని చేసినా విపరీతమైన చెమటలు కారుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఎండాకాలంలో పిల్లలకి, చిన్నపిల్లలకి ముఖ్యంగా వాళ్ళను ఎక్కువగా ఎండలో ఆడనివ్వకుండా వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ ఎండాకాలంలో కొందరికి అతిసార వ్యాధి అని వస్తుంటుంది. అంటే వాంతులు, విరోచనాలు, అలాగే పొంగు అనేది కూడా వస్తుంటుంది. పొంగు అంటే అమ్మవారు అంటారు చూడండి, ఆటలమ్మ అమ్మవారు అనేది శరీరం పైన చిన్నపిల్లలకి ఒక 10 సంవత్సరాల లోపల పిల్లలకి ఎక్కువగా వస్తుంటుంది. ఆ పొంగు అనేది చిన్న చిన్న చెమట గుల్లలాగా ఒక రకంగా వస్తుంది. కొన్ని రకాలు ఉంటుంది అంటే దాంట్లో కొందరికేమో చిన్న చిన్న బాల్స్ లాగా నీటి బుడగల్లాగా కనిపిస్తాయి శరీరం మీద. అవి ముందుగా స్టార్ట్ అయ్యేది వీపులో స్టార్ట్ అవుతాయండి. చిన్నపిల్లల వరకే చెప్తున్నాను. ఈ ఎండాకాలంలో ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇవి ఇప్పుడు నుంచి కాదండి, పూర్వం నుంచి ఈ ఆటలమ్మ అనేది చిన్నపిల్లలకి వస్తూ ఉంటుంది, పెద్దవారికి కూడా వస్తుంది. పెద్దవారికి చూడండి, ఒక్కొక్కరికి ముఖము ఇంతింత కొద్దిగా గుంటలు గుంటలుగా మచ్చలు మచ్చలుగా ఉంటాయి చూడండి, అవి అమ్మవారి మచ్చలే అవి. అప్పుడు బాగా పెద్ద పెద్దవి చిన్న చిన్న మినపగుళ్ళు, బఠానీ గింజ అంత శరీరం పైన వచ్చి అవి బాగా నీరు బుడగల్లాగా అయిపోయి అవి పగిలిపోయి చితికిపోయి కొద్దిగా ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటివి సహజంగా ఎండాకాలంలోనే జరుగుతుంటాయి మనకు. అందులో మళ్ళీ చెమటకు కొందరి శరీరము బాగా వేడి వల్ల చెమట గుల్లలని వస్తుంటాయి. ఆ చెమట గుల్లలు కూడా శరీరాన్ని చిరాకు పరుస్తుంటాయి, ఒకటే గోకుతూ ఉంటారు పిల్లలు. దానికి కానీ కొద్దిగా మనము అమ్మవారు వచ్చినప్పుడు ముఖ్యంగా 3 రోజులు ముందు 3 రోజులు అమ్మవారు వచ్చే ముందు ముందు 3 రోజులు కొద్దిగా పిల్లలకి వేడి చేస్తుంది. వేడి అంటే కొద్దిగా జ్వరంలాగా వస్తుంది. ఆ తర్వాత మూడో రోజు అమ్మవారు కనపడుతుంది. అక్కడక్కడ చిన్నగా ఒక్కొక్క గుల్లలాగా, చెమట గుల్లలాగా ఏర్పడి ఇంకా ఒళ్ళంతా పాకిపోతుంది. మూడో రోజు నాలుగో రోజు కొద్దిగా బాగానే కనిపిస్తుంది. అమ్మవారు కనపడ్డ మొదటి రోజు నుంచి మూడో రోజు వరకు అమ్మవారు శరీరం పైనే ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారు మెల్లగా శాంతించి మెల్లగా వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఆ 3 రోజులు, మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజులు చాలా జాగ్రత్త తీసుకోవాలి పిల్లలకి. ఎలా అంటే ఆ గుళ్ళలు వచ్చినప్పుడు పిల్లల్ని బయట తిప్పకూడదు, స్కూల్కి పంపించకూడదు. అలాగే పక్క ఇంటి వారు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఆడుకోవడానికి అలా కూడా పంపించకూడదు. ఎందుకంటే గాలి సోకుతుంది. అమ్మవారు అనేది శరీరం పైన ఉంటుంది కాబట్టి అప్పుడు కాలంలో అమ్మవారు అనేవాళ్ళు, ఇప్పుడే ఇంగ్లీష్లో అలాంటిది ఇప్పుడు అంటారు చికెన్ పాక్స్ అట్లా అంటారు. అవి వచ్చినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా అతి జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేదంటే నీడలు పారుతాయి అంటారు. ఇలా అప్పుడు కాలంలో పెద్దవారు కొద్దిగా జాగ్రత్తలు పాటించడం వల్ల పిల్లలకు అనేది ఈ పెద్దగా కాకుండా ఆ గుల్లలు అనేది చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా అవుతాయి. పెద్దగా కాకుండా కూడా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక తెల్లని దుప్పటి కానీ ఏదైనా వస్త్రం కానీ ఆ బేబీకి సపరేట్గా ఉంచి ఆ వస్త్రం పైన కాస్తని వేపాకులు బాగా కడిగి దాని మీద కొద్దిగా దుమ్ము ధూళి ఉంటుంది కదా, అవి కడిగి అవి తూడ్చి ఆ దుప్పటి పైన పరిచి ఆ పిల్లల్ని దాని మీద పడుకోబెట్టాలి. తల్లిదండ్రి దగ్గర పడుకున్నా కూడా ఆ బేబీకి అనేది సపరేట్గా ఒక తెల్లగుడ్డ వేపాకులు వేసి ఆ దానిపైన పడుకోబెట్టాలి. తిరిగే పిల్లలైతే ఇంట్లో తిరగచ్చు, కానీ బయట తిప్పకండి. ఎందుకంటే తిరిగే కొద్దీ అమ్మవారు ఎక్కువైపోతుంది శరీరం పైన. ఎందుకంటే ఇబ్బంది ఎక్కువైపోతుంది, దురదలు మంటలు ఇలా వచ్చేస్తుంటాయి అన్నమాట. మంటలు ముఖ్యంగా వస్తాయి. అలాంటప్పుడు రెండో రోజు మూడో రోజు, మొదటి రోజు రెండో రోజు మూడో రోజు కొద్దిగా చల్లని పదార్థాలు, కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇట్లాంటివి పెట్టాలి. కానీ తినేవాళ్ళు చెప్తున్నాను, మాంసాహారాలు కోడిగుడ్డుతో సహా పెట్టకూడదు. ఇది ముఖ్యంగా గమనించుకోవాలి. ఈ అమ్మవారు శరీరం పైన ఉన్నప్పుడు ఇంట్లో కూడా తెచ్చుకోరు. అప్పుడు పూర్వకాలంలో ఇంట్లో కూడా తెచ్చుకోరు. ఇప్పుడు కాబట్టి ఈ అమ్మవారి ఇంట్లో ఉన్నంత వరకు, ఆ పిల్ల శరీరం పైన ఉన్నంత వరకు ఇంట్లో నీచు కూడా తెచ్చుకోరు. ఆ తర్వాత పోపు కూడా పెట్టారండి. ఇది ఇంకా జాగ్రత్తలు. పోపు పెట్టారు. పోపు అంటే మనం ఏదైనా కర్రీలు చేసుకుంటాం కదా, కర్రీలు చేసినప్పుడు పోపు పెట్టాల్సి వస్తుంది. అలా అని ఎట్లా అని అనుకోండి, కొద్దిగా నూనె అనేది వేడి చేయకుండా కొంచెం లైట్గా వేడి చేసి పోపు గింజలు వేసి పెట్టుకోవాలి తప్పనిసరి. అంటే అప్పుడు కాలంలో పోపు పెట్టేవాళ్ళు కాదు. ఆ 3 రోజులు ఇంట్లో పోపు అనేది ఏ కర్రీ చేసినా పోపు పెట్టేవారు కాదు. అలా జాగ్రత్తలు తీసుకుంటే అమ్మవారికి ఆ పోపు వల్ల, ఈ మంటల వల్ల, నీసు వల్ల అమ్మవారికి కోపం వస్తుందని చెప్తారు. అంటే కోపం అంటే పెద్ద కోపం కాదు, కొద్దిగా అమ్మవారికి శరీరం పైన ఎక్కువ పాకి ఇబ్బంది కలిగిస్తుంది. అలాంటప్పుడు పెద్ద పెద్దగా ఈ శరీరం అంతా మచ్చలు పడి అక్కడక్కడ ఒక్కొక్కరి ముఖం చూడండి, ఇప్పుడు కూడా పెద్దవారి ముఖము ఏం మచ్చలు అవి అంటే అమ్మవారి మచ్చలు అని చెప్తారు. అలా 3 రోజులు కాపాడుకున్న తర్వాత 3 రోజులు స్నానం చేయించకూడదు. మొదటి రోజు కనపడ్డ రోజు, ఆ గుల్లలు కనపడ్డ రోజు స్నానం చేయించి మూడో రోజు స్నానం చేయించాలి. ఈ ఫస్ట్ రోజు మధ్యాహ్నం ఒక్క రోజే అవుతుంది స్నానం చేయకుండా ఉండడం. ముందు రోజు చేస్తాము, లాస్ట్ రోజు ఎలా చేయాలంటే వేపాకులు అంటే లేత వేపాకులు తీసుకొని దాంట్లో కాస్తంత, ఎక్కువ కాదు కాస్తంత సాల్ట్ వేసి దాంట్లో 1 టీ స్పూను పసుపు వేసి బాగా మిక్స్ అయిన పట్టాలి. బాగా రోట్లోనైనా నూరాలి, మెత్తగా నూరాలి. మెత్తగా నూరి ఒళ్ళంతా పట్టించాలి. పట్టించి కాసేపు అలా పట్టించి ఒళ్ళంతా రుద్దుతూ ఉంటేనే మూడో రోజు అమ్మవారు ముఖం తిప్పుతుందంట. మూడో రోజుకు అమ్మవారి ముఖం తిప్పి వెళ్ళిపోతుందంట. ఆ మూడో రోజు స్నానం చేయించడం వల్ల పిల్లలకు శాంతి కలుగుతుంది. ఆ శరీరం పైన ఉన్న దురద కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఇట్లా గుల్ల కనపడంగానే పిల్లలు గోకుతుంటారు. అలాంటిది మూడో రోజు ఈ స్నానం వల్ల, వేపాకు పేస్ట్ వల్ల ఆ శరీరంలో కొద్దిగా దురదలు అనేది తగ్గి కొద్దిగా లైట్గా, మరీ గట్టిగా రుద్దకండి, లైట్గా రుద్ది వేడి నీళ్ళతో స్నానం చేయించాలి. స్నానం చేయించి అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి, మా పిల్లలు చిన్నపిల్లలు అయితే అవసరం లేదు, పెద్దవారే తల్లి తండ్రి పోయి అమ్మవారి గుడి ఏ అమ్మవారైనా సరే అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారికి సాకాని పోస్తారు. అప్పుడు మేము చిన్నప్పుడు అట్లా చేస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. సాక అంటే మజ్జిగ. కొంతమంది కళ్ళు అని చేస్తారు చూడండి, చెట్టు కళ్ళు, ఈత కళ్ళు, తాటి కళ్ళు అంటారు. అలాంటివి కూడా అమ్మవారికి పోస్తారు. ఆ సాక అంటే అమ్మవారి బొడ్రాయి ఉంటుంది ముందు. ఆ బొడ్రాయి దగ్గర ఒక గ్లాస్లోనో చెంబులోనో తీసుకెళ్ళి మజ్జిగ పలసగా మజ్జిగ చేసి అందులో ఉల్లిపాయలు తరిగి వేసి ఆ మజ్జిగ అనేది అమ్మవారికి సాకబెడతారు. ఇంకా కళ్ళు పోసేవారు కూడా కళ్ళు పోస్తారు, సలవ అని చెప్పి. కళ్ళు కూడా చాలా సలవ. మజ్జిగ ఎంత సలవ అంటే కళ్ళు కూడా అంతే సలవనిస్తుంది. చల్లగా చూడమ్మా అని చెప్పి సాకపోసి అమ్మవారికి దండం పెట్టుకొని వస్తారు. మా తల్లి చల్లగా కాపాడు మా పిల్లల్ని అని చెప్పి దండం పెట్టుకొని వస్తారు. అలా మూడో రోజు చేస్తారు. ఈ మూడో రోజు స్నానం ఆచరించి టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి సాక పోసి వచ్చిన తర్వాత ఇంకా మనం మెల్లమెల్లగా పిల్లల్ని ఆడిపించుకోవచ్చు. ఎందుకంటే కొన్ని అమ్మవారి ముఖం తిప్పి వెళ్ళిపోతుంది కదా, 3 రోజులు మాత్రం కంపల్సరీగా అమ్మవారి శరీరం పైన ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ ఎండాకాలంలో చికాకులు ఇలాంటివి కొద్దిగా రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలకి అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, బాగా పల్సటి మజ్జిగ ఇలాంటివి ఇచ్చుకుంటూ ఎండలో ఎక్కువ తిరగనివ్వకుండా ఉంటే జాగ్రత్తలు మనం చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈరోజు నేను చెప్పిన వీడియో మీకు అర్థమై ఉంటుంది. అమ్మవారి ఆటలమ్మ అనేది పిల్లలకి ఎట్లా వస్తే ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలనేది. ఇంకొకటి ముఖ్యంగా ఆ అబ్బాయి ఆ మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజుకు ఆ పొక్కులు అనేది మాడిపోతాయి. మాడిపోతుంటే మనం ఒక కొప్పు ఒక చెమటగుళ్ళను ఇలా గోకుతే కొద్దిగా మరుసటి రోజు నల్లగా అయిపోతుంది చూడ, అట్లా నల్లగా అయిపోతాయి చూడండి. ఇనుప రాడ్ అనేది ఒక ఇంచు రాడ్ కానీ, ఒక ఇంత జానడి రాడ్ కానీ, ఇనుప సీకులు ఉంటాయి మన బిల్డింగ్కి వేస్తారు, అలాంటి సీకు గడపకు అడ్డంగా, గడప దగ్గర అడ్డంగా వేసుకోవాలి. అలా వేసుకున్నా కూడా ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి రావు అన్నమాట. అమ్మవారు ఉన్నంత వరకు ఏవి రావు. అమ్మవారు <coughs> తిరుగుముఖం పట్టిందనుకోండి దుష్టశక్తులు ఆశిస్తాయని మన పెద్ద పూర్వీకులు చెప్తే నేను చెప్తున్నాను మీకు. అలా స్నానం అయిన తర్వాత ఈ జాగ్రత్తలు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కరోజు 2 రోజులు ఇలా చేసుకున్నామనుకో తర్వాత పిల్లలు క్షేమంగా హాయిగా ఉంటారు. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు చిన్నపిల్లల గురించి కొన్ని కొన్ని ఏమైనా విషయాలు కావాలి అంటే మాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు ఒక వీడియో అయితే ఆ కామెంట్కు తగ్గట్టు వీడియో అయితే చేస్తానండి. నమస్తే అండి.